మా పై అధికారుల యొక్క ప్రోత్సాహంతో మరియు అండదండలతో చాలా చక్కగా నా యొక్క విధులను నిర్వహిస్తున్నాను. మొదట్లో కొద్దిగా భయమేసింది. తర్వాత అడవిలో ఈ యొక్క విధులను నిర్వహించడంలో నా తోటి ఉద్యోగస్తులు కూడా నాకు వెన్నుంట ఉండి ప్రతి దా విషయంలోనూ ప్రోత్సాహం కల్పిస్తున్నారు. అదేవిధంగా మేము స్మగ్లర్లను ధీటుగా ఎదుర్కొంటున్నాము. అటవీ సంపదను కూడా కొల్లగొట్టకుండా చాలా జాగ్రత్తగా కాపాడుకుంటున్నాము. అదేవిధంగా ఈ ఫైర్లో ఈ సమ్మర్ సీజన్లో ఫైర్ జరుగుతూ ఉంటుంది. ఆ ఫైర్ జరిగిన వెంటనే మాకు ఫైర్ పాయింట్స్ వస్తాయి. ఆ పాయింట్స్ చూసుకొని వెంటనే మేము ఫైర్ బ్లోవర్స్ మరియు ఫైర్ వాచర్లను సిబ్బందిని తీసుకొని వెంటనే అక్కడికి వెళ్ళి ఆ మంటలను ఆర్పివేయడం జరుగుతుంది.
మేము జాయిన్ అయిన టైంలో లేడీస్ చాలా తక్కువ ఉండే. విధులలో మీరు చేయగలుగుతారా అని చాలామంది మమ్మల్ని ప్రశ్నించడం జరిగింది. మేము కూడా ధైర్యంగా ముందుకు అడుగేసి ఇంతవరకు మేము జాబులో చేయడం జరిగింది. మేము కూడా మగవాళ్ళతో పాటు వాళ్ళతో సమానమైన డ్యూటీలు చేయగలుగుతున్నాము. మమ్మల్ని ఆదర్శంగా తీసుకున్న మహిళలు చాలామంది ఇప్పుడు ఈ అటవీ శాఖలో జాయిన్ అయినారు. వాళ్ళు కూడా చాలా ఇబ్బందుల్ని తట్టుకుంటూ, స్మగ్లర్ల నుండి ఎన్నో ఇబ్బందుల్ని తట్టుకుంటూ ముందుకు సాగుతున్నాము.
ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో స్టార్టింగ్ నేను జాయిన్ అయినప్పుడు అబ్బాయిలకే సూటబుల్గా ఉంటుంది, అమ్మాయిలకు కష్టం అనేసి అన్నారు. ఆ కష్టమైనప్పటికీ నేను ఫోర్ ఇయర్స్ నుండి ఇక్కడే డ్యూటీ నిర్వహిస్తున్నాను. డ్యూటీలో భాగంగా చాలా ఫేస్ చేయాల్సి వస్తుంది. అబ్బాయిలే చేస్తారు అమ్మాయిలు చేయరు అనేది ఏం లేకుండా వాళ్ళతో పాటు నేను అన్నిట్లలో అన్ని సీనియర్స్ ద్వారా, మా పై ఆఫీసర్ల ద్వారా తెలుసుకొని ప్రతి ఒక్క వర్క్ ఇప్పటివరకు నిర్వర్తిస్తూ వస్తున్నాము. ఇకపై కూడా నిర్వర్తిస్తూ ఉంటాము.
బీట్ ఆఫీసర్గా జాయిన్ అయిన కొత్తలో ఫారెస్ట్లో చేయగలగునా లేదా అని అందరూ అనడం వల్ల భయమేసింది. కానీ ఇప్పుడు వాళ్ళతో అంటే పురుషులతో సమానంగా మేము కూడా వర్క్ చేయగలుగుతున్నామని నేనైతే గర్వపడుతున్నాను.